దీప కార్తీక్, శౌర్య, కాంచనకి భోజనం వడ్డిస్తూ ఉంటుంది. ఇక ఇంతలో తలుపు తట్టిన శబ్దం రావడంతో దీప బయటికి వెళ్ళి చూస్తూ ఉంటుంది. Joshna group of company manager Prabhakar కొంతమంది స్టాఫ్ అక్కడికి వచ్చింటారు. ఇక తనని చూసిన వాళ్ళైతే నమస్తే మేడం, మేము కార్తీక్ సార్ కోసం వచ్చామని చెప్పడంతో ఇక దీప కార్తీక్ని పిలుస్తూ ఉంటుంది. ఇక బయటకు వచ్చిన కార్తీక్ మేనేజర్ ప్రభాకర్తో పాటు స్టాఫ్ కూడా అక్కడే ఉండడం చూసి, ఏంటి ప్రభాకర్ అందరూ ఇలా వచ్చారు అని అడుగుతూ ఉంటాడు. ఇక ప్రభాకర్ అయితే నమస్తే సార్, మాకు చాలా అన్యాయం జరిగిపోయింది సార్. మాకు జరిగిన అన్యాయాన్ని ఎవరికి చెప్పుకోవాలో ఏం చేయాలో అర్థం కాక మీరే న్యాయం చేస్తారని మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చాము అని చెప్తూ ఉంటాడు. అసలేం జరిగిందో చెప్పండి ప్రభాకర్ అని కార్తీక్ అడుగుతూ ఉంటాడు. ఇక ప్రభాకర్ అయితే కంపెనీ ఎంప్లాయీస్కి జీతాలు ఇవ్వలేకపోతుందని, యాభై సంవత్సరాలు పైబడిన వాళ్ళు కంపెనీకి దండగని వాళ్ళందరినీ ఉద్యోగంలోంచి తీసేయాలని లిస్టు ప్రిపేర్ చేసుకురమ్మన్నారు. నాకు యాభై సంవత్సరాలు వచ్చేసారు, నన్ను కూడా ఆ లిస్టులో చేర్చి అందరినీ ఉద్యోగంలోంచి తీసేశారని ప్రభాకర్ చెప్తూ ఉంటాడు. ఇక కార్తీక్ అయితే అలా చేయడం కంపెనీ రూల్స్కి వ్యతిరేకం కదా అంటుంటే ఇక వాళ్ళంతా అవును సార్, ఈ విషయమే మేము వెళ్ళి అందరం అడిగాం, కానీ మేడం అస్సలు పట్టించుకోలేదు. మీకు జీతాలు ఇవ్వడమే దండగా, అసలు మీకు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు, ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకొని పోండి అని పంపించారు సార్. ఇప్పుడు మాకేం చేయాలో అర్థం కావడం లేదు. నా ఉద్యోగం పోతే మా అబ్బాయి చదువు ఆగిపోతుందని ఒకరు, ఈ కంపెనీనే నమ్ముకున్న మేము ఎలా బ్రతకాలని ఒకరు. ఇక ప్రభాకర్ అయితే వచ్చే నెలలో మా కూతురు పెళ్ళుంది, ఏం చేయాలో ఏం అర్థం కావడం లేదు సార్, మీరే మాకు న్యాయం చేయాలి, మీ కాళ్ళు పట్టుకుంటామని కార్తీక్ కాళ్ళు పట్టుకోబోతూ ఉంటారు. ఇక కార్తీక్ అయితే ప్రభాకర్ని పైకి లేపి, ఏంటిది ప్రభాకర్, కంపెనీ ఎదుగుదల కోసం మనందరం రాత్రింబగలు కష్టపడ్డాం, మీకు అందరికీ అన్యాయం జరిగితే నేను చూస్తూ ఊరుకుంటానా అని అంటుంటే ఇక వాళ్ళంతా మేడం ఎంత చెప్పినా వినడం లేదు అని అంటుంటారు. వినకపోవడానికి మనమేం అడుక్కోవడం లేదు, మనకు ఒక గౌరవం ఉంది. అన్యాయం జరిగితే ప్రశ్నిద్దాం, వినకపోతే ఎదిరిద్దాం. మనకి సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంది, దాన్ని కాపాడుకుందాం, అందుకోసం పోరాడదాం. అవతల వాళ్ళు ఎవరైతే మనకేంటి, మీరెవ్వరూ కంగారు పడకండి, మనకు న్యాయం జరుగుతుంది. మీరందరూ ఇప్పుడు ఇంటికి వెళ్ళండి, రేపేం చేయాలో నేను చెప్తానని కార్తీక్ వాళ్ళకి ధైర్యం చెప్తూ ఉంటాడు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.